అందరికీ నమస్తే అండి. నా పేరు మాధవి. స్వాధ్యాయంలో భాగంగా టార్కం సెరడారియన్ గారు రచించిన ఆశ్రమ సదస్యులు బుక్కులో చాప్టర్ వన్ చదువుకుంటున్నాము. Part five. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, వంశీ మాస్టర్ గారికి, ప్రవీణ మేడం గారికి నా ఆత్మ ప్రణామాలు. చాప్టర్ కంటిన్యూ చేసుకోబోతున్నామండి. నేను ఇచ్చే కొన్ని ముఖ్యమైన సూచనలు సమూహ ఐక్యతకు పునాది వంటివి. కాలాతీత వివేక ధ్యానంలోని మౌలిక అంశాలతో ఆరంభించమని సూచిస్తున్నాను. దృఢమైన సమూహాన్ని సృష్టించాలంటే మీరు ఐదు లక్షణాలు పెంపొందించుకోవాలి. ఒకటి, పరస్పర చైతన్యాన్ని బలోపేతం చేసుకోండి. ఉత్సాహం, సౌందర్యం, అనుభూతి, సాహసం, ఆకాంక్షలను సృష్టించండి. విషయాలను మరింత పవిత్రతతో చేస్తూ పరస్పర చైతన్యాన్ని వృద్ధి చేసుకోండి. కాలం వేగంగా గడిచిపోతుంది. పుస్తకాలను, బోధనను రక్షించడం కాదు, వాటిని అవగాహన చేసుకొని అమలుపరచండి. ఎవరినీ ఎప్పుడూ చిన్నబుచ్చవద్దు. ఎవరినైనా విచారానికో నిరాశకో గురైనప్పుడు దిగులు పడకు, మేమంతా నీతో ఉన్నాం, నిన్ను ప్రేమిస్తున్నామని చెబుదాం. అది సమూహంలోన పరిసరాలలోనూ నూతన ఉత్తేజాన్నిస్తుంది. మన వేర్పాటు, ఒంటరి భావాలను, ఆధిపత్యాన్ని వదిలి పరస్పరం శ్రద్ధ చూపాలి. మనం ఇతరుల కంటే గొప్పవాళ్ళం కాదు, అందరం సాధారణమైన వాళ్ళమే. అధినేతల వ్యక్తుల కోసం చూడరు. అధినేతలు వ్యక్తుల కోసం చూడరు. వారు సమూహాన్ని, సామూహిక చైతన్యపు పెంపుదలను చూస్తారు. ఎక్కువ తక్కువలు ఉంటే పరస్పరం బలోపేతం చేసే సూచనలు ఇస్తారు. రెండవ పాయింట్, ప్రతి ఒక్కరి కృషిని ప్రోత్సహించడం ముఖ్యం. ఎవరినీ వెక్కిరించకూడదు, ఎవరి పట్ల ఈర్ష్య చూపకూడదు. సామూహిక కార్యకలాపాలలో చిత్తశుద్ధితో పాలు పంచుకునే వారికి తోడ్పడి అభినందించాలి. చిన్న విషయాలలో కూడా పరస్పరం ప్రోత్సహించుకోవాలి. ఈ విధంగా క్రమ క్రమక్రమంగా సామూహిక చైతన్యం సృష్టించబడుతుంది. ఈ క్రింది విషయాలపై ధ్యానించండి. నేను ఈ వ్యక్తిని లేదా ఆ వ్యక్తిని ఏ విధంగా ప్రోత్సహించగలను అని ఆలోచించి వారి దగ్గరకు వెళ్ళండి. మీరు చక్కగా చేస్తున్నారని అభినందించండి. అంతేకాని మీరు మీ గురించి ఏమనుకుంటున్నారు, దానిని ఎవరైనా చెయ్యగలరు అని అనండి. దానిని ఎవరైనా చెయ్యగలరా అని అనండి. మనం ఈ విధమైన ధోరణిని మార్చుకోవాలి.
దానిని ఎవ్వరైనా చెయ్యగలరా అని అనకండి. మనం ఈ విధమైన ధోరణిని మార్చుకోవాలి. విమర్శించకుండా ఉండటానికి ప్రయత్నించాలి. మూడవది, ప్రతి ఒక్కరి మనస్సు ప్రజ్ఞా ప్రకాశం పొందేటట్లు చూడండి. మీరు చదివింది లేక విన్నది మీకు అర్థమైందా, లేక నేను వివరించే ప్రయత్నం చెయ్యనా అని అడగండి. అదేవిధంగా మీకు అర్థం కానప్పుడు దానిలోని విషయం వివరించమని అడగండి. సమావేశాలలో ఏదో సృష్టించబడుతుంది. మీ అతిశయం వదిలిపోయి మీరు వినయంగా మారతారు. ఇతరులలో ఏదో విలువను గుర్తిస్తారు. ప్రతి దానిని వ్యాఖ్యానిస్తూ పోతే ప్రయోజనం ఏమీ ఉండదు. మనం మన గ్రహాన్ని ఈ విధంగానే నాశనం చేశాము. నాలుగు, చిట్ట చివరిలో పరస్పరం క్షమించుకోండి. మనుష్యులు ఎప్పుడూ వీళ్ళు ఇలా అన్నారు, వాళ్ళు అలా అన్నారు, నన్ను అలా చూశారు, అప్పుడు నాతో అలా ప్రవర్తించారు అని ఎప్పుడూ గుర్తు తెచ్చుకుంటూ ఉంటే సమూహం ముందుకు సాగదు. క్షమించటం చైతన్యపు ఐక్యతకు దారితీస్తుంది. ఐదు, ప్రతి ఒక్కరిని మార్గంలోకి తీసుకురావడానికి ప్రతి వారు సేవ, త్యాగాలు అనుసరించాలి. మనం నేర్చుకోవడం, సంసిద్ధత, క్రమశిక్షణలు అంతిమంగా ప్రజలకు గొప్ప కాంతిని, సౌందర్యాన్ని అందిస్తాయి. మీకు తెలియకుండానే మిమ్మల్ని మీరు భవిష్యత్తు నాయకత్వానికి సిద్ధం చేసుకుంటున్నారు. మీ మంచి కర్మయే మిమ్మల్ని ఇక్కడ చేర్చిందని గుర్తించండి. మీరు భవిష్యత్తు నాయకులు అన్న దర్శనాన్ని అలక్ష్యం చెయ్యకుండా దానిని సృష్టించడం ఆరంభించండి. నాయకునికి రెండు ముఖ్య లక్షణాలు ఉండాలి. మొదటగా అతనికి తన విధుల పట్ల ఎరుక ఉండాలి. విధులంటే మీ ఆత్మ యొక్క ఆజ్ఞలు లేదా అవసరాలు లేదా ప్రణాళిక నీకు విధించే పనులు. అవి మీ బోధకుడు లేదా నాయకుడు ద్వారా మీకు అందించబడతాయి. రెండవది బాధ్యతాయుత తత్వం. మీరు మీ విధితో సంపూర్ణమైన ఏకత్వంతో ఉంటే మీలో బాధ్యతాయుత తత్వం పెంపొంది మీ శ్రమలో మిమ్మల్ని మీరు మర్చిపోతారు. ధ్యానం గురించి వివరించండి. ప్రశ్న. జవాబు: ధ్యానం అంటే వివేకం, సూత్రాలు, నియమాలు ఉపరితలాన్ని చేరటం. ఆ నిధులు ఉపత ఉపరితలాన్ని చేరి వాటిని కిందుకి తెచ్చినప్పుడు మనం వాటిని ఎరుకతో విని, చూసి మనల్ని మనం ఎదుర్కోగలం. ధ్యానంలో వీటిని తెలుసుకొని మీ జీవితంలో, హృదయంలో ఈ లక్షణాలను పెంపొందించుకుంటారు.
తీవ్రమైన అలసటతో కానీ నిరాశతో కానీ ఉన్నవారిని చిరునవ్వుతో పలకరించి స్వాంతనపరచండి. ఆ విధమైన చర్యలు మీ హృదయాన్ని వికసింపజేస్తాయి. మీ చైతన్యంలో ఐక్యత ఉంటే మీపై గాఢకాంతి వర్షిస్తుంది. మీరు మరింత విజయంగా, సమృద్ధితో, ఉల్లాసంతో ఉండగలరు. వాటన్నిటికీ ధ్యానమే పునాది. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుతో చాప్టర్ వన్ కంప్లీట్ అయింది. Thank you.